Hello friends, welcome to Padma Nadiminti Talesకి. వాళ్ళు మన టాపిక్ ఏంటి తెలుసు, అందరూ ఎక్కువగా నాకు ఆ టాపిక్ ఎక్కువ నాకు వ్యూస్ వస్తున్నాయి, అందరూ ఇష్టపడుతున్న టాపిక్. మనకి 50 దగ్గర నుంచి నిద్ర పట్టడం లేదు, ఎందుకు పట్టడం లేదు అంటే నిద్ర పట్టడానికి చిట్కాలు అని చెప్పాను. అయితే ఈరోజు టాపిక్ కొంచెం మార్పు ఏంటంటే, ఎందుకు నిద్ర పట్టట్లేదు అసలు మనకి అంటే మనకే కాదండి, రేపొద్దున మన పిల్లలకు కూడా, అంటే మన పిల్లలంటే ఇప్పుడు మా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు కూడా ఇదే ప్రాబ్లం వస్తుంది, ఇలాగే ఉంటారు. ఎందువల్ల ఉంటారు, ఏమిటయింది అసలు, ఎందుకు ఇలాగ అవుతోంది, ఇవన్నీ తెలుసుకుందాం ఇవాళ. అసలు నిద్ర ఎందుకు పట్టడం లేదు ఎవరికైనా అన్న దాని గురించి డిస్కస్ చేసుకుందాం ఇవాళ. అలాగే మన పొడుపు కథ ఉంటుంది, తప్పకుండా స్కిప్ చేయకుండా అంతా విని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? చలో వీడియోలోకి. నిద్ర అసలు నిద్ర ఎందుకు పట్టడం లేదు తెలుసుకుందాం. Welcome అండి. చెప్పాను కదా అసలు నిద్ర ఎందుకు పట్టదు, ఈ కారణాలు తెలుసుకోవాలి కదా ఫస్ట్, తర్వాత నిద్ర పట్టడానికి ఏం చెయ్యాలో తర్వాత ఆలోచించాలి. ముందు అది చెప్పాలి, కానీ ముందు ఇది మనం కొంచెం లేట్గా చెప్తున్నాను, నేను చదివిన పుస్తకాల్లో అలా వస్తున్నాయి కాబట్టి. ఇది ఎందుకు అంటేనండి, ఇప్పుడు చూడండి, ఒక కష్టపడి లేబర్ ఉంటారు, రాళ్ళు కొట్టే వాళ్ళు ఉంటారు, మేస్త్రి పని చేసేవాళ్ళు ఉంటారు, పూర్వం ఏంటి రిక్షా తొక్కేవాళ్ళు, తర్వాత ఎన్ని లేబర్ పనులు చేసేవాళ్ళు కష్టపడి ఇప్పుడు కూడాను చూసే సిమెంట్ ఇళ్ళు కన్స్ట్రక్షన్ అవుతుంటే సిమెంట్ ఇటుకలు మోసేవాళ్ళు, వాళ్ళు ఎప్పుడైనా నిద్ర పట్టలేదని ఎవరన్నా అన్నాగా మీరు ఎవరన్నా విన్నారా? వింటే నాకు కామెంట్లో పెట్టండి. వాళ్ళకి ఎప్పుడు నిద్ర పట్టకపోవడం అంటూ ఉండదు అసలు. ఎందుకు అంటే వాళ్ళు కష్టపడి పనిచేస్తారండి, వాళ్ళకి ఎప్పుడు కూడా శారీరక శ్రమ ఎక్కువ ఉంటుంది, మానసిక విశ్రాంతి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏంటి ఆ పూట తెచ్చుకున్నారా, ఆ పూట వండుకున్నారా, తిన్నారా, హాయిగా పొద్దున్న లేచి మళ్ళీ పనికి వెళ్ళారా, వచ్చారు. ఇప్పుడు పొద్దున్న రాత్రి వస్తారండి, చక్కగా ఏదో ఆడది ఒక ఆవిడ ఎవరో పొయ్యి అంటిస్తుంది, ఒక కట్టెల పొయ్యి. ఇవాళ రేపు అందరికీ గ్యాస్ స్టవ్లు ఉన్నాయనుకోండి, హాయిగా వేడి నీళ్ళు పెట్టుకుంటారు, స్నానం చేసేస్తారు, వేడి వేడిగా ఇంత అన్నం వండుకుంటారు. ఆ పూట తెచ్చుకున్న డబ్బులతో ఆ పూట తెచ్చుకున్న బియ్యము, కూర, ఉల్లిపాయలు ఏవో తెచ్చుకుంటారు, చక్కగా తింటారు, హాయిగా స్నానం చేసి తినేస్తే పడుకుంటే నిశ్చితంగా పడుకుంటారు. ఎందుకు పడుకుంటున్నారండి వాళ్ళు? మనకెందుకు నిద్ర పట్టట్లేదు అలాగా? కారణం మనం చేసుకున్న అలవాట్లు, మనం చేసుకున్నది ఆలోచనలు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఇది ఉంటారు, వాళ్ళకి రేపటి రోజు ఎలా అనే ఆలోచన చాలామంది తక్కువ. ఎందుకంటే ఈ బిల్డింగ్ దగ్గర దగ్గర ఇంకో బిల్డింగ్ నాకు కూలి పని దొరుకుతుంది, నేను ఎలాగైనా బతికేయగలను, 100 రూపాయలకైతే 50 రూపాయలతోనే నేను బతికేయగలను అనే ధైర్యం వాళ్ళకు ఉంటుంది. మనకు అలా లేదు కదా.
లేకపోతే తర్వాత వాళ్ళ పిల్లల్ని ఏదో ఐఏఎస్లు చేద్దామా, లేకపోతే ఐఐటీలు చేద్దామా, డాక్టర్లు చేద్దామా ఆలోచనే వాళ్ళకు ఉండదు. ఏ చదివితే చదువుతాడు, చదివిస్తున్నారు ఇవాళ రేపును, వదిలిస్తున్నారు వాళ్ళు కూడాను. స్కూల్లో పంపిస్తారు, చదివాడా చదువుతాడు. అందుకెందుకంటే ముందు తల్లికి తండ్రికి అక్షర జ్ఞానం లేదు. వాళ్ళు కష్టపడి సంపాదించారా, పిల్లలకి పెట్టారా, వాళ్ళు తిన్నారా, పడుకున్నారా. వాళ్ళకి అక్షర జ్ఞానం లేనప్పుడు వీళ్ళని వాళ్ళ దగ్గర వింటారు, చదివిద్దామని కోరిక ఉంటుంది కానీ అత్యాశకి పోరు. చదివించడానికి ప్రయత్నం చేస్తారు, స్కూళ్ళకి పంపిస్తారు, చేస్తారు. అయితే పిల్లలు ఈరోజు ఇవాళ రేపు పిల్లలు ఏంటంటే వాళ్ళే మంచి టాలెంటెడ్ అవుతున్నారు కాబట్టి వాళ్ళని వీళ్ళని స్కూల్లోని చుట్టుపక్కల చూసి చక్కగా వాళ్ళకి వాళ్ళే చదువుకొని అలాంటి వాళ్ళే మంచి మంచి ర్యాంకులు వస్తున్నాయి, చేస్తున్నాయి. మన వాళ్ళేమో ఏసీ రూముల్లోనే పెడతాము, ఏసీ స్కూల్లోనే పెడతాము, ఏసీ బస్సుల్లో వెళ్తారు, ఏసీ క్లాసుల్లో ఉంటారు, అన్నీ ఏసీలే, కష్టపడరు. చెమట చుక్క అనేది మన పిల్లలు ఒంటి మించి రాదు. మీరందరికీ కోపం వచ్చినా నిజం అవునా కదా మీరందరూ ఆలోచించండి. అందుకు మనకేంటి, మన పిల్లలకి ర్యాంకులు రావడం కష్టం. అది చెప్తాను మన పిల్లలు ముందు విడదైపోయింది. రిక్షా వాడు ఉన్నాడు, రిక్షావాడు పొద్దు నుంచి రాత్రి దాకా రిక్షా దొక్కుతాడు. మహా రిక్షా దొక్కితే 100, ఇప్పుడు రిక్షాలు లేవనుకోండి, పోనీ ఆటో వాళ్ళు పర్వాలేదు కొంచెం సుఖపడుతున్నారు. కానీ వాళ్ళు కూడా చిన్న చిన్న గుడిసెల్లో ఉండి చేసి చెంది అలా చేస్తున్న వాళ్ళు. ఎందుకండి వాళ్ళకి రేపటి గురించి టెన్షన్ లేదు, రేపటి గురించి ఆలోచన లేదు. ఆలోచిస్తూ ఉంటేనే నిద్రలు రావు. రేపు ఏమవుతుంది, రేపు ఏం చేద్దాము, ఆడదైనా రేపు పొద్దున్న లేచి ఈ వంట వండాలా, ఆ వంట వండాలా, పిల్లలకి ఏమీ లేదు. రాత్రి ఏదో వండుకునేది రాత్రి ఉడకేసుకుని ఇంత ఎక్కువ ఉడకేసుకుంటారు. అదే వాళ్ళు కూలీకి వెళ్తూ డబ్బాలో పెట్టుకెళ్ళిపోతారు, అదే పిల్లలకి బాక్స్లో పెట్టి స్కూల్కి పంపుతారు హ్యాపీగా. మళ్ళీ ఇంక పొద్దున్న లేచి టెన్షను, ఉరుకులు పరుగులు, జీవితం ఉండదు, బెంగ ఉండదు, ఏముండదు. అందుకు వాళ్ళకి చాలా హాయిగా నిద్రపోతారు. ఎందుకు? శారీరక శ్రమ ఉంది, మానసిక విశ్రాంతి ఉంది, వాళ్ళకి రెండూ ఉన్నాయి. మనకి ఆ రెండూ లేవు. అవి ఎలా లేవో చెప్తాను వినండి. మనకి శారీరక శ్రమ ఎక్కడుందండి? అందరూ అంటారు మేము ఇంత కష్టపడిపోతున్నాం, మేమంత కష్టపడిపోతున్నాం, ఈ జనరేషన్ వాళ్ళు అంటూ ఉంటారు. మా టైంలో మా హస్బెండ్స్ మా లేకపోతే ఆఫీసులకి వెళ్ళి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అప్పుడు కష్టపడ్డంతలో వెయ్యో వంతు, వెయ్యో వంతు నేను చెప్తే ఇంకా ఎక్కువేనేమో, ఎవరూ కష్టపడలేదు. దీనికే వీళ్ళు డీలా పడిపోతారు, దీనికే వీళ్ళు చేస్తారు. ఆ రోజు అంత కష్టపడితే జీవితం ఉందండి, కొన్ని వేల్లో ఉండేది, ఇప్పుడు లక్షల్లో వస్తున్నది. అయినా కూడా వీళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు ఇప్పుడున్న జనరేషన్కి. అందుకే అసలు యూత్కే ఎక్కువ నిద్రపడ్డం మానేసింది అసలు ఎక్కువగాను. అయితే ఏంటంటే వీళ్ళకి శారీరక శ్రమ లేదు, ఎంతసేపు మెంటల్గా ఏదో మాకు ఇంత మెంటల్ టార్చర్ అంటారు. ఏమి టార్చరు? మీరు ఎప్పటి ప్రాజెక్ట్ అప్పుడు పూర్తి చేసుకుని ఎప్పుడు శ్రద్ధగా చేసుకుంటుంటే మీ పని మీరు చేసుకుంటూ ఏ రోజుది ఆ రోజు మీరు పోస్ట్పోన్మెంట్ లేకుండా చేసుకుని మీకు ఎవడండి మీకు ప్రెషర్ తెస్తారు మీ మీదకి? ఎవరూ తేరు. అంటే మీరు అనొచ్చు ఉద్యోగాలు చేసిన వాళ్ళకి తెలుస్తాయి. ఏమంటే దీన్ని చేయడానికి ఉద్యోగాలు అక్కర్లే, మనిషికి ఆలోచన శక్తి ఉంటే చాలు.
గొప్పలు ఎక్కువైపోయి వాళ్ళు రేపు పిల్లలకి కానీ పెద్దల వాళ్ళ తల్లిదండ్రులకు కానీ అందరికీ కూడా ఎక్కువైపోయాయి. మా పిల్లలు కష్టపడిపోతున్నారు, మా పిల్లలు కష్టపడిపోతున్నారు, మీ పిల్లలు కష్టపడిపోతున్నారు అంటే ఒక్కటి ఆలోచించుకోండి. ఈ మన ఏజ్ తల్లిదండ్రులందరూ కూడా మనం ఎంత కష్టపడుతున్నామో, కష్టపడి ఇంత పైకి వచ్చామో ఆలోచించండి. తర్వాత మన పిల్లలు కష్టపడడం గురించి మనం ఆలోచిద్దాం. ఎంత కష్టపడితేనండి రాత్రి పొగలనక ఉద్యోగాలకు వెళ్ళి ఎన్ని చేసి ఎంత చెంది అసలు తిండి లేకుండా ఒక్కోసారి ఆఫీసుల్లో ఉండిపోయి, మా వారైతే ఫుడ్ కార్పొరేషన్లో చేసేవారు. అప్పటికప్పుడు వ్యాగన్లు వస్తున్నాయంటే పరుగో పరుగు అర్ధరాత్రి 1 గంటకి, 2 గంటలకి, 3 గంటలకి వెళ్తే మళ్ళీ ఏ రాత్రికో ఏ సాయంత్రంకో వచ్చేవారు. డబ్బాలు అప్పటికప్పుడు ఏం డబ్బాలు కడతాం, పల్లి ఏమైనా ఉంటుందా, లేకపోతే ఇది ఇప్పుడులాగా హోటల్స్ ఉన్నాయా, ఓ తిండి నిద్ర ఉందా, ఒక ఎంత అంటే ఆ గోడౌన్స్లోని స్టాగులు ఎక్కడం దిగడం, లేదంటే ట్రైన్ గూడ్స్లో వేస్తుండగా నిలబడి గంటలు గంటలు జాగ్రత్తగా కౌంట్ చేసుకుంటూ వేయడం, ఇలా ఎంత శ్రమ పడేవారు. మాకెప్పుడు అసలు ఈ చిన్న వయసులో మాకు ఎప్పుడు నిద్ర పట్టకపోవడం అంటూ లేదండి. ఎలా ఒళ్ళు కొట్టినట్టు పడుకునేవాళ్ళం అండి. వాడు పడుకుంటే అబ్బా అప్పుడే తెల్లారిపోయిందని లేచి మళ్ళీ ఉరుకులు పరుగులు, అంటే ఉరుకులు పరుగు అంటే మా పనులు మేము చేసుకుంటూ ఉండేవాళ్ళం, అంతే తప్ప లేదు. కానీ ఇప్పుడు జనరేషన్కి, ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం, ఇప్పుడున్న పిల్లలకి ఉద్యోగంలోని శ్రమ, శారీరక ఏసీ కార్లో వెళ్తారు. ఇన్ కేసు వాళ్ళు కారు లేని లేదనుకోండి, క్యాబ్లు ఆఫీసులో ప్రతి కంపెనీ మ్యాక్సిమం క్యాబ్లు ప్రొవైడ్ చేస్తుంది. క్యాబ్లు వస్తాయి, గుమ్మంలో క్యాబ్లు వస్తాయి. ఎక్కడ కారు గరాజ్ సెల్లార్లో, అపార్ట్మెంట్లో సెల్లార్లో కార్లు వస్తాయి, అందులో ఎక్కుతారు, ఆఫీస్ గుమ్మంలో దిగుతారు, మళ్ళీ ఆఫీస్ గుమ్మంలో అయితే ఇందులో దిగుతారు. ఎక్కడండి అసలు మీరు శ్రమ పడింది? కనీసం టూ వీలర్ మీద వెళ్తేనే కొంచెం శ్రమ పడతారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు అనుకోండి. లేదు ఇప్పుడు ఏంటి ఈ మెట్రో ట్రైన్లు వచ్చాక అస్సలు అది కూడా ఏసీయే కదా, మెట్రో ట్రైన్ అంతా ఏసీయే. ఎక్కడ దాకానో టూ వీలర్ దాకా వెళ్తే అక్కడి నుంచి మెట్రో ట్రైన్ ఎక్కిపోతారు, అందులో ఏసీ దిగుతారు, మళ్ళీ అక్కడ చిన్న ఆటో షేర్ ఆటో తీసుకుంటారు, ఆఫీస్కి వెళ్తే ఏసీ. మీకు చెమట ఎక్కడి నుంచి వస్తుందో చెప్పండి అసలు. ఒక్క చెమట బిందువు రాచగలదు. ఎంత ఎండలైనా మీకు చెమట బిందువు రాదు ఎవరికైనా. ఎవ్వరికీ శ్రమ పడట్లేదు, ఎవ్వరూ శారీరక శ్రమ లేదు, మానసిక విశ్రాంతి అస్సలే లేదు. ఎందుకు అంటే మానసిక విశ్రాంతి లేదు, మీకు వచ్చిందంతా మీరు తృప్తి పడట్లేదు. నీ ఒక్కసారి జీవితం ఒక రోజు వెనక్కి వెళ్ళిపోయిందంటే మళ్ళీ వెనక్కి రాదు. మన జీవితం ఆ రోజు మళ్ళీ మీకు ముందుకు రాదు. అయిపోయిన జీవితం గతం కదా అయిపోతుంది. మళ్ళీ మీ వయసు మళ్ళీ వస్తుందా? కొంచెం పెద్ద అవుతున్న కొద్దీ అన్ని సరదాలు ఆటోమేటిక్గా మీరు చంపుకుందాం అనుకున్నా చంపుకోకూడదు అనుకున్నా అవే పోతాయి. ఏమీ ఉండవు, ఒంటి మీద సరదాలు ఉండవు, బట్ట మీద శ్రద్ధ ఉండదు, ఓ తిండి మీద శ్రద్ధ ఉండదు, ఏమీ చేసుకుంది ఉండదు. ఇది ఒక మగవాళ్ళకే కదండి, ఆడపిల్లలు కూడా ఇలాగే ఉన్నారు, ఉద్యోగాలు చేస్తున్నాం కదా. యూత్ అందరికీ ఏంది ఏంటి యూత్ అందరికీ ఏంది మానసిక విశ్రాంతి లేదు. ఎందుకు లేదు? ఉన్నదాంతో సంపాద్యం. ఒక ఇల్లు కట్టుకున్నారు చాలు కదా, ఇంకో ఇల్లు పెద్ద బంగళా, ఇంకా పెద్ద బంగళా, ఓ కారు కొనుక్కున్నారు, ఓ మారుతి కారు కొనుక్కున్నారు, లేదా ఫోక్స్ వ్యాగన్ కొనుక్కున్నారు, ఏదో కొనుక్కున్నారు చాలు కదా. కాదు, Skoda car, black and BMW car, ఏ కారులో వెళ్ళినా ఆ కారుకి 4 చక్రాలే ఉంటాయి. మీరు అదే ఏసీలో వెళ్తారు, అదే చేస్తారు. ఏముంది, బయటకు భేషజాలు చూపించడం తప్ప ఇందులో ఏమీ లేదు. ఓకే, కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత టెన్షన్ పడిపోవడం ఎందుకు? నేను ఈఎంఐలు కట్టాలి, ఇవి కట్టాలి, అవి కట్టాలి, అమ్మో అమ్మో అని ఇంకా ఎక్కువ కష్టపడడానికి ఎందుకు టెన్షన్ పడిపోతారు? మీ టెన్షన్లే, మీ ఆలోచనలే మీకు నిద్ర లేకుండా చేస్తాయి. ఒక్కళ్ళు నిజంగా మనసుమూర్తిగా అందరూ కామెంట్లో పెట్టండి, ప్రశాంతంగా మేము నిద్రపోతున్నాం, మాకు పడుకోగానే నిద్ర వస్తుందని ఎవరన్నా అంటున్నారండి? ఎందుకు అనట్లేదు? ఈ ఆలోచనలు, అమ్మో ఈ నెల ఇంత ఖర్చు అయిపోయింది, ఈఎంఐ నెక్స్ట్ మంత్ వస్తే ఈఎంఐ వాడికి ఎంత కట్టాలి, ఈ క్రెడిట్ కార్డు వాడికి ఎంత కట్టాలి, పని మనిషి జీతం ఇవ్వాలి, లేకపోతే పిల్లలకి ఫీజు ఇన్ని వేలు కట్టాలి. ఇవే ఆలోచనలు ఆడదానికి మొగాడికి కూడాను. ఆడదానికి ఇంకా ఎక్స్ట్రా ఆలోచనలు ఏంటంటే పొద్దున్న లేచి ఈ వంట వండాలి, ఆ వంట వండాలి, ఎలా డ్రెస్ వేసుకోవాలి, కాలేజ్ స్కూల్ ఆఫీస్కి వెళ్ళేసలా అందరూ నా డ్రెస్ బాగుందంటారా అని చూడాలి, లేదా ఆఫీసులో నేను స్పెషల్గా కనిపించాలి. ఇది మొగాడికి ఆడదానికి డ్రెస్సింగ్లో ఉంటుంది అనుకోండి, ఎవరికీ లేదు. ఎలా హెయిర్ స్టైల్ చేసుకోవాలి, ఈ అక్కర్లేని ఆలోచనలతో పడుకుంటారు, పడుకోరు, నిద్రపోరు, అదే ఆలోచిస్తుంటారు, నిద్ర పట్టదు. ఆ నిద్ర పట్టకపోతే ఏం చేస్తారు? మొబైల్ చూస్తూ ఉంటారు. ఈ మొబైల్ వల్లే సగం మనం పాడైపోతున్నాం. పూర్వం అండి మా టైంలోనండి మొబైల్స్ లేవు. అయితే ఏంటి, టీవీలు, రేడియోలు. టీవీలు కూడా చాలా తక్కువ, రేడియోలు అంటే మాకు చూపుకి, కంటి చూపుకి శ్రమ ఉండేది కాదు, చెవుతోటి వినడమే, అది మానసికంగా ఉల్లాసంగా ఉండేది. ఇప్పుడు ఎప్పుడైతే కంటితో చూసామో అది బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది. బ్రెయిన్లోకి వెళ్ళిపోయి అది ఆలోచన శక్తి పెంచుతుంది. ఊరికినే అన్నెసరీ ఆలోచనలు అనమాట, అక్కర్లేని ఆలోచనలు వస్తుంటాయి. దాంతో మనం టెన్షన్ పడిపోతూ ఉంటాం, అయ్యో ఇలా అయిపోయింది, అలా అయిపోయింది. ఇచ్చు ఇప్పుడు టీవీలో పెట్టుకొని చూసినా ఎక్కడో వార్ జరుగుతుందో, ఎక్కడో ఇది జరుగుతుందో, లేకపోతే క్రికెట్ మ్యాచ్ అండి చూడండి. మేము కామెంటరీ వినేవాళ్ళం అండి, మేము కూడా అన్నీ విన్నాం, చేసాం, కేవలం కామెంటరీ. ఇప్పుడు ఏమిటి, వీడు అవుట్ అయిపోయాడు మేధావా, అప్పుడు అవుట్ అయిపోయాడు, ఇంకోటి వెనకాల ఇంకోటి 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 ఇద్దరు ముగ్గురు అవుట్ అయిపోతే వీళ్ళకి టెన్షన్, బీపీ పెరిగిపోవడం. దీనివల్ల ఏమి లాభం? మీరు ఏమిటి సాధిస్తున్నారు? మీకోసం మీరు ఏమిటి చేసుకుంటున్నారు? మీ ఆరోగ్యం కోసం మీరు ఏం చేసుకుంటున్నారు? ఇది ఆలోచించాలి. కానీ అక్కర్లేని ఆలోచనలు బుర్రలో పెట్టుకుంటే ఇవన్నీ ఆలోచనలు వస్తాయి. ఒకవేళ గెలిచింది ఇండియా, మీకు ఏమైనా ఒక మెడల్ ఇస్తుందా? ఓ కామెంటరీ వినండి, కామెంటరీ విన్న అందులో కూడా గెలిచిందని తెలుస్తుంది, ఓడిందని తెలుస్తుంది, వికెట్ పడిపోయిందని తెలుస్తుంది. అక్కడితో ఆపండి. చూపుతో చూసిందనుకంటే చాలా కష్టాలు ఎక్కువ వస్తాయండి. ఇప్పుడు మొబైల్లో కూడా చూసిస్తారు కదా, చూపులు చూడండి, ఓన్లీ ఇంట్లో ఉండి టీవీ చూడక్కర్లేదు, ఐప్యాడ్ అక్కర్లేదండి, మొబైల్లో కూడా చూసిస్తారు. ఆఫీసులో కూర్చొని క్రికెట్ మ్యాచ్లు ఆ చూసిన వాళ్ళకి టెన్షన్ టెన్షన్ వస్తుంది. ఇప్పుడు ఈ టెన్షన్ అంతా చూసినంతసేపు బాగానే ఉంటుంది, తర్వాత దాని గురించి ఆలోచించినా ఆలోచించినా మన బాడీలో అంతా నెగిటివిటీ వచ్చి నిద్ర పట్టదు.
దాని గురించి ఆలోచించి ఇంకో దాని గురించి ఆలోచిస్తారు. దీంతో నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోవడానికి కారణం ఇదండి. ఇదే పిల్లలు కూడా చేస్తున్నారు. అది తల్లులు తండ్రులదే తప్పు. అది కూడా ఏంటి ఈ విషయం కాదు చెప్తున్నాను నేనండి. పిల్లలు ఎల్కేజీ, యూకేజీ, థర్డ్ 2 ఏళ్ళు 3 ఏళ్ళ నుంచి వాళ్ళకి అన్నాలు పెట్టడం మొదలెడతారు. మా చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం, మేము పాటలు పాడేవాళ్ళం, మేము పద్యాలు చెప్పేవాళ్ళం, లేకపోతే మేము బయటికి తీసుకెళ్ళి వాకర్లో చూపించేవాళ్ళం. లేదంటే అసలు మా పిల్లలు ఎప్పుడు బయటికి తీసుకెళ్ళి నిలబెట్టి కూర్చోబెట్టి పరిగెట్టి అన్నాలు పెట్టి అలవాటు నాకు లేదు. చక్కగా కిందనే మాకు అప్పుడు టేబుల్ కూడా డైనింగ్ టేబుల్ కూడా చాలా తర్వాత వచ్చాయి పిల్లలు కొంచెం పెద్దయ్యాక. అయితే టేబుల్లే కిందనే చక్కగా ఓ నిక్కర్ వేసుకుని బనీన్ వేసుకుని స్నానం చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ముద్దు ముద్దుగా ఇద్దరు రామలక్ష్మణుల ఇద్దరు పిల్లలు ఉండేవారండి. చక్కగా కూర్చునేవారు మఠాలు వేసుకుని అన్నం పెట్టి. అప్పుడు వాళ్ళకి కంచాల్లో అన్నాలు కలిపేసి అన్ని ఐటమ్స్ ఇలా ఇలా కలిపి ఇలా ఇలా తినాలి అని చెప్తే కంపల్సరీగా పెట్టింది పెట్టినట్టు తినేవారు. మాకు ఇది వద్దు, మాకు పిజ్జా కావాలి, బర్గర్ కావాలి అంటే అప్పట్లో కూడా ఏవేవో ఉండే అవి ఏవి వాళ్ళు ఏ రోజు అడగలేదు. ఏవి పెడితే అవి తిన్నారు. బలమైన ఆహారాలు పెట్టేవాళ్ళు. మేమేమి తినేవాళ్ళం, వాళ్ళకి అవే పెట్టేవాళ్ళం. పిల్లలు కారాలు తినని కారాలు లేకుండా తీయడం, ఉప్పులు తినని ఉప్పులు లేకుండా తినడం, ఇవేవి అలవాటు చేయలేదండి. ఎంత కారం తినాలో అంత కారం పెట్టాలి, ఎంత ఉప్పు పులుపులు ఏవి పెట్టాలో అవి పెడితే వాళ్ళకి ఆరోగ్యంగా నవరసాలు కడుపులోకి వెళ్తేనే వాళ్ళకి ఆరోగ్యంగాను హెల్తీగాను బ్రెయిన్ కూడా షార్ప్గా పనిచేస్తుంది. అయితే ఇప్పుడు చేస్తాం, అప్పుడు మేము చేసాము, అలా తిన్నారు పిల్లలు, చాలా బుద్ధిగా ఉండేవారు. ఇప్పుడు కూడా బుద్ధిగానే ఉంటారు ఆ జనరేషన్ పిల్లలంతాను. కానీ ఇప్పుడు వస్తున్న మా పిల్లల పిల్లల జనరేషన్ నేను చెప్తున్నాను. ఏం చేసిన వాళ్ళకి ఫస్ట్ తల్లులు తండ్రులు వాళ్ళకి ఫస్ట్ వీళ్ళు ఉద్యోగాల వల్ల సగం సమస్య. తల్లి కూడా ఉద్యోగం చేస్తాను, ఏంటి వాళ్ళకి అన్నం పెట్టాలి, వాళ్ళ అన్నాలు తినరు. తినకపోతే ఒక ఐపాడో ఫోనో ఇచ్చేసి పెట్టేస్తే వాళ్ళకి నోట్లో కూరుతుంటే వాళ్ళు ఎంత తింటున్నారో తెలియదు, వాళ్ళు ఏమి తింటున్నారో తెలియదు, అది ఆరోగ్యకరమా రుచికరమా అనే వాళ్ళకి రుచి, నోటికి రుచి తెలియదు. ఏముంది ఐప్యాడ్లో అప్పుడు రైమ్సో ఆ గేమ్సో చూసుకుంటూ అమ్మ ఏం పెడితే అది తిన్నా, అమ్మ కూడా హాయిగా వీళ్ళు తినేస్తున్నారు కదా మన పని అయిపోయింది, హాయిగా ప్రశాంతంగా ఉంటుంది, వీడు కడుపు నిండా తింటే ఏడవడు, రాత్రి నిద్ర లేవడు, నేను నిద్రపోవచ్చు వాడు నిద్రపోవచ్చు అని అనుకునే తల్లులు ఎక్కువ మంది అయిపోయారు. తండ్రి ఉన్నా అంతే, తండ్రి పెట్టినా అంతే, గబగబా ఏదో భార్య కల్పిస్తే స్పూన్తో ఫీడ్ చేసిస్తారు. నిన్న చక్కగా ఎవరూ కూడానండి, ఏ తల్లులు కూడాను నిజంగా మీరు ఆలోచించండి, చేత్తో 5 వేళ్ళు తీసి ఏ పిల్లకైనా నోట్లో అన్నం పెడుతున్నారా చెప్పండి? తల్లి చేతి వేళ్ళకి అమృతపు చుక్కలు ఉంటాయి. ఇది అన్నం పెట్టేటప్పుడు మనం 5 వేళ్ళు నోట్లో ఇలా పెట్టామనుకోండి, ఆ అమృతపు చుక్కలు మన ఆలోచనలు అన్నీ కూడా పిల్లలు మన మనసులోకి వెళ్తాయి. అప్పుడు వాళ్ళు షైన్ అవ్వడానికి అవుతారు. మీరేదో ఆలోచిస్తూ మీ కంపెనీల గురించో మీటింగ్ల గురించో లేకపోతే ఇంకెవరో ఎవరి మీదో చాడీలు చెప్పుకుంటూ ఫోన్లు మాట్లాడుతూను పిల్లలకి అన్నం పెట్టారనుకోండి, పిల్లలకి ఆ పిల్లలకి ఆ విషయమే పెడుతుంది. రేపొద్దున ఆ పిల్లలకి ఎవరన్నా పడదు, ఎవరు అక్కర్లేదు, చుట్టుపక్కల వాళ్ళు అక్కర్లేదు, చుట్టాలు అక్కర్లేదు, ఎవరు అక్కర్లేదు. మీరు ఎవరిని ప్రేమిస్తూనో ఎవరిని ఇష్టపడుతూ పిల్లలకి చెప్తూ అన్నం పెడతారో అదే అన్నం వాళ్ళనే వాళ్ళు ఇష్టపడతారు, రెండో వాళ్ళని ఇష్టపడరు. అది అందుకే అంటారండి పుట్టుకతో వచ్చింది అంటారు సరే. ఇవే ఇలాంటివి పుట్టుకతో అంటే మనం పుట్టినప్పుడు వచ్చినవి కాదు, ఇలాంటివి తల్లిదండ్రులు పెంచేవే పుట్టుకతో వచ్చినవి. మనం నోట్లో పెట్టేటప్పుడు అన్నం చక్కగా ఏ దేవుడి గురించో ఏ మంచి మాటల గురించో మంచి నీతి కథలు చెప్తూనో పెట్టారనుకోండి, ఆ పిల్లలు అంత షార్ప్గా తయారవుతారు. కానీ ఇవాళ రేపు పిల్లలు ఎవ్వరూ చేయట్లేదండి. ఎవ్వరూ మా పిల్లలు పిల్లలకి తెలియదు, ఇంకా వాళ్ళకి పెట్టాలి, వీళ్ళకి ఓపికలు పెట్టమంటే కయ్యో మర్రో కుయ్యో మర్రో మీద వాళ్ళు అరిచి ఇది తింటావా తినవా, అదెందుకు తినవు ఇదెందుకు అరవడంతో వాళ్ళు తింటారండి. మనం మంచిగా చెప్పుకుంటూ వెళ్ళాలి, అప్పుడు వాళ్ళు తింటారు. అప్పుడు వాళ్ళలో వాళ్ళు మన పెంపకంలోనే మన పిల్లల భవిష్యత్తు ఉంటుందండి. ఎప్పుడైనాను ఏదో పెంచేసామా మనం, చెప్పాను కదా, మన ఆలోచనలు ఎలా ఆలోచిస్తూ ఎలా వంట పడతామో వంటలోకి అవే దొరుకుతాయి. మనమే ఆలోచిస్తూ ఎలా పిల్లలకి నోట్లో పెడతామో అలా అవుతుంది. కాబట్టి దయచేసి ప్రతి పిల్లలు తల్లులు తండ్రులు కూడాను పిల్లలకి అన్నం పెట్టేటప్పుడు స్పూన్ ఫీడింగ్ వద్దు. స్కూల్లో తప్పదు అంటే పెట్టుకొని తప్పదు. మీరు ఇళ్లలో పెట్టినప్పుడు చక్కగా 5 వేళ్ళు నోట్లో పెట్టి నోరు తెరవమని పెట్టి నవిలి మింగమని చక్కగా చెప్పండి. వాళ్ళతో తిన్న అన్నం తిన్న ఎంతసేపు అండి, 15 నిమిషాలు 20 నిమిషాలు వాళ్ళతో చక్కగా నవ్వుతూ సాత్వికంగా మాట్లాడుతూ ముద్దులాడుతూ చేస్తే వాళ్ళకి మీ మీద ఎఫెక్షన్ వస్తుంది, మీకు వాళ్ళ మీద ఎఫెక్షన్ వస్తుంది. లేకపోతే రేపొద్దున కూడా మీరు గయ్యా గియ్యా కొట్టుకుంటూ ఉంటారు. పెద్ద అయ్యాక కూడా తల్లిదండ్రులు పిల్లలు కొట్టుకోవడమే అవుతుంది. సరేలేండి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా పెద్దదవుతుంది. ఇలా చెప్పుకుంటే చాలా పెద్దదైపోతుంది వీడియో. కానీ ఇంకా చాలా చాలా ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ చెప్తాను. మాకు 4-5 రోజుల పైగా రోజు మీకు ఇదే చెప్పి కూడా బోర్ కొట్టను. కాబట్టి ఎందుకు నిద్ర పట్టదో ఇప్పుడు అర్థమైంది కదా. ఇలా నిద్ర పట్టకపోవడం కారణాలు ఇంకా చాలా ఉన్నాయి, చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చలో పొడుపు కథకి. నిన్న చిలిపి ప్రశ్న వేశాను కదా, పొడుపు కాదు కదా, పొడుపు కథ కాదు కదా. ఏంటి అడిగాను, ఒక్క రూమ్లోని 20 క్యాండిల్లు పెట్టాం, 20 కొవ్వొత్తులు పెట్టాం, 20 కొవ్వొత్తుల్ని వెలిగించాము. వెలిగిస్తే 3 ఆరిపోయాయి, ఇంకా ఎన్ని ఉన్నాయి అందులో అన్నాను. మాధవి గారు కరెక్ట్గా పెట్టారు. ఆ కొవ్వొత్తులు అన్నీ ఉన్నాయి, ఆరిపోయిన 3, కానీ కొవ్వొత్తులు ఎన్ని అని అడిగాను కదా నేను, వెలుగుతున్నవి అని అడగలేదు. 20, 20కి 20 ఉన్నాయి. ఓకేనా? ఇవాళ ప్రశ్న, చిలిపి ప్రశ్న ఏంటంటే, బ్రేక్ఫాస్ట్లోని ఈ రెండు ఎప్పటికీ తినలేము. ఏంటా రెండును? సమాధానం పెట్టండి. మళ్ళీ అడుగుతున్నాను, బ్రేక్ఫాస్ట్లో ఈ రెండు ఎప్పటికీ తినలేము, ఏమిటో ఆ సమాధానం పెట్టి మొత్తం ఇది ఎలా ఉందో వీడియో అంతా కామెంట్లో పెట్టి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.